ఫ్రెండ్స్, మనకి రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది ఏంటనేది చాలా మంది కూడా ఒక డౌట్ అయితే ఉండేది. అండ్ చాలా మంది కూడా కోర్టు కేసెస్ ద్వారా ఇంకా డిలే అవుతుందని చెప్పేసి స్టూడెంట్స్ అయినా కావచ్చు, అండ్ చెప్పే చాలా మంది కూడా ఇలా కోర్టు కేసెస్ వేస్తే మనకి ఎగ్జామినేషన్ డేట్స్ ఇప్పట్లో రాదు అని చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో ఇవన్నీ కూడా మైండ్ లో నుంచి చెత్త అంతా తీసేసి మీ యొక్క ప్రిపరేషన్ అనేది అట్లీస్ట్ ఇప్పటికైనా కానీ స్టార్ట్ చేయండి. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఇన్ కేస్ ఇప్పటికి కూడా నేను ఈ వీడియోలో చెప్పినా కానీ మళ్ళీ ఇంకంటారు పోస్ట్పోన్ అవుతుంది కదా మళ్ళీ తర్వాత అని అంటారు. అవన్నీ కాకుండా మీరు ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది. ఈవెన్ మనం పోస్టింగ్ అనేది మనకి ఇచ్చేంత వరకు కూడా ఈ కోర్టు కేసెస్ అనేది ఇలా జరుగుతూనే ఉంటాయి. వాళ్ళు కూడా మనకైతే పోస్టింగ్ అయితే ఇచ్చేస్తారు, మనం డ్యూటీ చేసుకుంటాం. సో అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ కోర్టు కేసెస్ ఇదంతా పక్కన పెట్టేసి ఎగ్జామ్ అనేది నవంబర్ 17th date న స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ ఎండింగ్ వరకు కంటిన్యూ అవుతున్నాయని చెప్పేసి మనకి నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది అన్నట్టు. మీరు ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మన యొక్క UFJ coaching సెంటర్లో ఈ యొక్క రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి 2 months course అయితే ఉండడం జరుగుతుంది. ఆఫ్లైన్ అనేది కేవలం మీకైతే 10,000 రూపీస్ మాత్రమే ఉండడం జరుగుతుంది. ఓన్లీ 2 months మాత్రమే ఉండడం జరుగుతుంది అన్నట్టు. కోచింగ్ అనేది 10,000 పే చేసుకుంటే మీకైతే ఈ యొక్క కోచింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. రెగ్యులర్ గా మీకైతే క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, డైలీ గ్రాండ్ టెస్ట్ అయితే పెట్టి ఇప్పటి నుంచి మేమైతే ఒక ప్రణాళికాబద్ధంగా మీకైతే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. లీస్ట్ ప్రైస్ లో ఇస్తున్నాము, షార్ట్ టర్మ్ బ్యాచ్ అన్నట్టు. ఇదంతా కూడా 60 days planning లో మనమైతే మొత్తం కూడా సిలబస్ అనేది కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాము. అండ్ 100% గ్రాండ్ టెస్ట్ ఉంటాయి, దానికి ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఉంటాయి అన్నట్టు. ఒక షెడ్యూల్ పరంగా మనం ముందుకైతే వెళ్తున్నాం అన్నట్టు. రావాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా 100% ఈ బ్యాచ్ లో జాయిన్ అవ్వండి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి అయితే 10th date నుంచి అయితే మనకి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ఈ యొక్క సెప్టెంబర్ 10th date లోపు మీరు 100% మీ యొక్క అడ్మిషన్ అనేది తీసేసుకోండి. నల్గొండలోని UFJ coaching centre bus station and railway station దగ్గర వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా మన యొక్క ఆన్లైన్ క్లాసెస్ లో వచ్చేసి జస్ట్ మీకు 499 రూపీస్ కే మీకు అప్ టు ఎగ్జామినేషన్ అంటే 3 months course అయితే మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 3 months కి 499 రూపాయలకే రైల్వే గ్రూప్ డి కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి, తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ లో ఉంటాయి. ఎక్కడ లేని విధంగా మనం కంటెంట్ అయితే హైలైట్ ఇస్తున్నాం. ఇంక్లూడింగ్ టెస్ట్లు ఇస్తున్నాం. కేవలం ఒక దగ్గర టెస్ట్లు అనేది 99 రూపీస్, 199 రూపీస్ పెడతారు. కానీ నేను మొత్తం ఫుల్ కోర్స్ తోటి 499 రూపీస్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆఫర్ ని కూడా ఉపయోగించుకోండి. ఇప్పుడే మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.